తమిళనాడు కల్లకురిచిలోని కల్తీసారా తాగిన ఘటనలో మృతుల సంఖ్య 37కు పెరిగింది. ఇంకా 100 మంది బాధితులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. నాటుసారా ఘటనపై తమిళనాడు సీఎం స్టాలిన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై విచారణకు ఆదేశించారు. కల్తీసారా మృతుల కుటుంబాలకు 10 లక్షలు, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి 50,000 చొప్పున పరిహారం ప్రకటించారు. బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. కల్తీసారా విక్రయించిన నలుగురిని ఇప్పటికే పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి 200 లీటర్ల కల్తీసారాను స్వాధీనం చేసుకున్నారు.
తమిళనాడు కల్లకురిచిలోని కరుణాపురంలో కల్తీసారా మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. 100 మందికి పైగా బాధితులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని అధికారులు చెప్పారు. కల్తీ మద్యం ఘటనపై తమిళనాడు సీఎం స్టాలిన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కల్లకురిచి జిల్లా కలెక్టర్ను బదిలీ చేసి ఎస్పీని సస్పెండ్ చేశారు. ఈ విషాదంపై సిబిసిఐడి దర్యాప్తునకు ఆదేశాలు జారీ చేశారు. కల్తీసారా మృతుల కుటుంబాలకు 10 లక్షలు, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి 50,000 చొప్పున పరిహారం ప్రకటించారు. పరిస్థితిని సమీక్షించేందుకు ఉన్నతాధికారులతో స్టాలిన్ సమావేశం నిర్వహించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తీసుకోవాల్సిన చర్యలపై ప్రభుత్వానికి సిఫార్సులు చేసేందుకు Madras high court retired judge justice B Gokuldas నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. కల్లకురిచి జిల్లా కరుణాపురం ప్రాంతంలో మంగళవారం పలువురు కల్తీసారా తాగి అస్వస్థతకు గురయ్యారు. ఆసుపత్రిలో చేర్చగా తొలుత చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. అయితే అధికారులు ఈ ఘటనపై నిర్లక్ష్యం వహించడంతో మృతుల సంఖ్య పెరిగిందని తెలుస్తోంది. కల్తీ సారా గురించి అవగాహన కల్పించకపోవడంతో అప్పటికే ఇంట్లోకి తెచ్చిపెట్టుకున్న సారాను పలువురు తాగారని, దాంతో బాధితుల సంఖ్య మరింత పెరిగిందని తెలుస్తోంది. అధికారులు ఇప్పటి వరకు 200 లీటర్ల కల్తీ సారాను స్వాధీనం చేసుకున్నారు. వాటిని పరీక్షలకు పంపగా అందులో మిథనాల్ ఉన్నట్లు వెల్లడైంది. కల్తీసారా ఘటన తమిళనాడులో ప్రకంపనలు సృష్టిస్తోంది. స్టాలిన్ సర్కారుపై విపక్షాలు తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నాయి. తమిళనాడు భాజపా చీఫ్ అన్నామలై ఆదివారం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు పిలుపునిచ్చారు. మరోవైపు స్టాలిన్ సర్కారు సారా సర్కారు అంటూ ఎక్స్లో ట్రెండ్ అయింది. స్టాలిన్ రాజీనామా చేయాలని పలువురు యూజర్లు కామెంట్లు చేశారు.